నమస్కారం. ఈరోజు మనం కలియుగం గురించి, కల్కి గురించి కొంచెం చర్చించుకుందాం. ఈ యుగాల గురించి మాట్లాడేటప్పుడు మామూలుగా ఏం చెప్తారు? ధర్మం ఇన్ని పాదాలతో ఉండేది, ఒక్కొక్క పాదం పోతుంటే ఒక్కొక్క యుగం వచ్చి చివరికి ఈ కలికాలంలో ధర్మం ఒక్క పాదం మీదే నడుస్తుందనో కుంటుతుందనో ఏదో చెప్తారన్నమాట. ఇది ఈ కలి అని రాక్షసుడు అని కొంతమంది అంటారు. కల్కి పురాణంలో ఒకలా ఉంటుంది, ఇంకో పురాణంలో ఇంకోలా ఉంటుంది, రకరకాల ఎక్స్ప్లెనేషన్స్ ఉన్నాయి. But all of that boils down to ఈ కలియుగంలో ధర్మం క్షీణించిపోయింది or whatever that is, and దీని నుంచి కాపాడడానికి వచ్చే అవతారమే కల్కి అవతారం. అంటే ఏంటి, ప్రతి దాంట్లో ఒక అసుర సంహారానికి ఒక అవతారం, ఆ అవతారం లాగా రాముడిలాగా కృష్ణుడిలాగా ఒక అవతారం, ఒక అవతార పురుషుడు పుడతాడు. అది that is suppose to be కల్కి. ఆ కల్కి ఏదో కలియుగం నుంచి కాపాడతాడు అనే ఒక ఈ విధంగా చెప్తాం అన్నమాట యుగాల గురించి. సో అసలు ఈ యుగాల్ని ధర్మాన్ని బట్టి, ధర్మం 4 పాదాలు, 3 పాదాలు, ఒక పాదం అని మాట్లాడుతున్నప్పుడు మనం అసలు ఈ ధర్మం అంటే ఏంటి అనేది ఆలోచిద్దాం. ఇప్పుడు 2020 క్రికెట్లో ఫస్ట్ 6 ఓవర్స్లో పవర్ ప్లే ఉన్నప్పుడు బయట అవుట్ సైడ్ సర్కిల్లో ఇద్దరే ఫీల్డర్స్ ఉంటారు. సో ఇప్పుడు అధర్మం అని చెప్దాం. అది అధర్మం కాదు, అదేంటి, అది పవర్ ప్లే ధర్మం అది. సో పవర్ ప్లేలో ఎలా ఉందో ఆ విధంగానే ఉంటుంది అంతే, అదే ధర్మం. ఉన్నట్టుగా ఉంటుంది, అదే ధర్మం అంతే. కాబట్టి ధర్మానికి ఏదో 4 పాదాలు ఉండగలవు, అది ఒక్క పాదం మీద ధర్మానికి పాదం లేవు. ధర్మం అంటే అది ఉన్నది ఏదైతే ఉందో అదే ధర్మం అంతే. సో మనం ఈ ధర్మం అనే దాన్ని ఏదో ఒక ఇమేజ్గా చేసుకుని ఇలా ఉంటేనే ధర్మము, ఇలా ఉంటే ధర్మం కాదు, రాముడు ధర్మంగా ఉన్నాడు, రావణాసురుడు అధర్మంగా ఉన్నాడు అని అనుకుంటున్నాం. బట్ ఆ రామాయణం అనే కథలో రావణాసురుడి పాత్ర ధర్మం ఏ విధంగా అయితే ఉందో రావణాసురుడు ఆ విధంగానే ఉన్నాడు, అది ఆ పాత్ర ధర్మం అంతే. సో రావణాసురుడిలో రాముడు బిహేవ్ చేయలేదు, రాముడిలా రావణాసురుడు బిహేవ్ చేయలేదు, ఎవరు వాళ్ళలా బిహేవ్ చేశారు. సో రాముడు రాముడు ఏంటంటే రావణాసురుడు ఉన్న మూలంగానే రాముడు రాముడు అయ్యాడు. అంటే ఈ రాముడన్నా సీతన్నా దశరథుడన్నా ఎవరన్నా వాళ్ళు విడిగా లేరు. అన్ని ఆ రామాయణంలో అందరూ కలిసికట్టుగా ఉన్నారు. రాముడు అంటే ఇతని కొడుకు, ఈవిడ కొడుకు, ఈవిడ పిన్ని, ఈవిడ ఇతని తమ్ముడు, ఈ ఈ విధంగా సీతను పెళ్లి చేసుకున్నాడు. ఇవన్నీ కలిపి రావణుడు. సో రాముడు అనేది, రావణుడు అనేది, సీత అనేది ఎటువంటి పాత్ర అయినా ఆ పాత్ర మొత్తం అంతా అన్నిట్లో కలిపి ఉంది, విడిగా లేదు. సో ఎవరి ధర్మం అది ఏ విధంగా ఉండాలో ఆ విధంగానే ఉంది. అంటే మనకేంటంటే ఇక్కడ ఏదో బాలేదు, ఏదో డిజార్డర్ ఉంది, దీన్ని ఆర్డర్లోకి తెచ్చేయాలనేది మన ఆతృత. ఈ ఆర్డర్ అంటే ఏంటి, డిసార్డర్ అంటే ఏంటి అనేది మనం ఆలోచించాం. ఈ ఆలోచించకుండా అది ఒక డిసార్డర్ అని అనుకుంటారు. But whatever is is, అది ఉన్నది ఉన్నట్టుగా ఉన్నది. అది ఏ విధంగా అయితే జరగగలదో ఆ విధంగానే జరిగింది, అంతే, అదే ధర్మం. సో ఈ విధంగా కాకుండా ఆ ధర్మాన్ని ఉపయోగించి విభజించడం కాకుండా అసలు కళ అంటే ఏంటి? కళ్యతే పాపేషు నిక్షిప్యతే అనేన, లేకపోతే కలయతి పాపేన కలుషితం కరోతి. పాపం అంటే అసత్కార్యం అంటారు. అసత్కార్యం అంటే సత్యం కాని, సత్యం కానటువంటి, అసత్యానికి లేనటువంటిది, నిజం కానటువంటి దానికి అనుగుణంగా ఉన్నదాన్ని అది పాపం అని whatever, just going by the dictionary. So ఈ కలుషితం అంటే ఏంటి? What is this? కలియుగం అంటే కలుషితానికి సంబంధించింది. ఈ పాపం ఏంటి, ఈ అసత్కార్యం ఏంటి అంటే ఇది పుణ్యం లిస్టు, ఇది పాపం లిస్ట్ అని ఎవరైనా రాసి పెట్టారా? అంటే పాపాలు పెరిగిపోతున్నాయి, పుణ్యాలు తగ్గిపోతున్నాయి అంటే ఇప్పుడు మనం అందరం తిరుపతి గుడికి వెళ్ళి హుండీలో అందరం రూపాయి వేసేస్తే పుణ్యం పెరిగిపోయినట్ట, పాపం తరిగిపోయినట్ట? అంటే ఇది అవునో కాదో అని చెప్పేదానికి నేనేమన్నా కాదు, అది ఆలోచించారు. సో ఈ పుణ్యం పాపం అంటే ఏంటి, ఈ అసత్కార్యం అంటే ఏంటి, ఈ కలి ఏంటి, కల్కి ఏంటి? అంటే ఇప్పుడు ఈ కల్కి వచ్చి కాపాడుతాడంటే, నాకు ఒక నా స్నేహితుడు మా ఒక పౌరుడితో ఎప్పుడు మాట్లాడుతుంటే వాడు ఎప్పుడు ఈ పద్యం చెప్తూ ఉంటాడు. ఎవరో మోక్షమునిచ్చు వారులని మీకేల వృథా భ్రాంతి, మీ వ్యవసాయం గడించి పెట్టవలె మీ వాళ్ళభ్యమున్, మీనమేష వివాదంబుల కాలమేగే సమరోత్సాహమునం బేర్చి మీ భవమున్ ధన్యము చేసికొండు మిమినొంపన్ పుట్టిలేడెవ్వడున్. అంటే ఏంటి? ఎవరో మోక్షములు ఇచ్చేవారని మీకేలా వృధా భ్రాంతి, మీ వ్యవసాయంలో గణించి పెట్టవాలి మీ వాళ్ళ. అంటే ఏంటి? ఇప్పుడు న్యూటన్ ఉన్నదాన్ని చూసి న్యూటన్ కాకపోతే కణాదుడు, ఇంకోడెవడో ఇంకోడెవడో ఎవడో ఉన్నదాన్ని చూసి వాడు ఏదో రాశాడు. ఏంటి, ఒకదాన్ని కదలకపోతే అది కదలదు, అది కదులుతూ ఉంటే దాన్ని ఆపేంత వరకు కదులుతూనే ఉంటుంది. ఒకటి కదిలేది ఆగిందంటే మనకు కనిపించకపోయింది, దాని మీద ప్రయోగించబడిన బలం ఏదో ఉంది, ప్రతి చర్యకి ప్రతిచర్య ఉంటుంది. ఈ విధంగా అది ఏంటిది ఆలోచిస్తే ఇది కామన్ సెన్స్. దానికి న్యూటన్ కణాదుడు ఎవడో చెప్పక్కర్లా, అది ఆలోచిస్తే కామన్ సెన్స్. కానీ ఆ న్యూటన్ నియమాలు చదువుకుంటే, ఆ న్యూటన్ ఏదో రాసి పెట్టడం వల్ల, ఐన్స్టైన్ ఏదో రాసి పెట్టడం వల్ల ఏదో మన జీవితాలకి మోక్షాలు వచ్చేట్లా. అది ఎప్పుడు వస్తుంది నీకు? అది నువ్వు you must discover that by yourself. ఆ న్యూటన్ నియమాలు ఆలోచించి నీకు నువ్వు కనుగొన్నప్పుడు అప్పుడు నీకు నిజంగా అది అర్థమైంది. నేను చెప్తే నీకు అర్థం కాదు, హెచ్సి వర్మలో చదివితే నీకు అర్థం కాదు. అది నీకు నువ్వు డిస్కవర్ చేయాలి. స్పెషల్ రిలేటివిటీ అంటే అది నీకు నువ్వు డిస్కవర్ చేసుకోవాలి. ఆలోచించి లోపలికి వెళ్ళి అంతర్ముఖంగా నిస్సిగ్గుగా నాకు తెలియదు అని ఒప్పుకుని ఆలోచించి నీకు నువ్వే డిస్కవర్ చేసుకోవాలి. అంతవరకు ఇప్పుడు ఆకలి అంటే మనకు ఆకలి అనేది ఒక విధంగా తెలుస్తుంది. అది ఆకలి అంటే ఇది అని నేను నీకు నేర్పించక్క, అది కనుగొన్నావు. ఎలా ఇది ఆకలి అని కనుగొన్నావు, ఇది దాహం అని కనుగొన్నావు. సో అది ఏ విధంగా జరిగింది? అది ఎవరైనా నేర్పించాలా? ఇది ఆకలిని ఎవరైనా నేర్పించాలా? ఇది నొప్పి అని ఎవరైనా నేర్పించాలా? ఇది గుచ్చుకుంటుంది అని ఎవరైనా నేర్పించాలా? అది నీకు నీ అంతటా నీకే ఉన్నటువంటి ఆ ప్రాథమిక అనుభవంతో ప్రాథమికంగా ఏ విధంగా అయితే నువ్వు కనుగొన్నావు, ఏ విధంగా తెలుసుకుంటున్నావు, అది తెలుసుకోవడం అంటే మళ్ళీ ఇక్కడ నేనేదో చెప్తే లేకపోతే ఇంకోళ్ళు ఎవరో ఏదో చెప్తే అది విని ఆ పదాల అర్థాలు ఏదేదో అనుకుని అది కాదు, నీ అంతటా నువ్వే. అంటే ఎవడో చేసిన పన్నీర్ టిక్కా మసాలా ప్యాకెట్లో ఉంటుంది, అది మనం తీసుకొస్తాం, తీసుకొచ్చి దాన్ని మైక్రోవేవ్ చేస్తాం, మైక్రోవేవ్ చేసి తినేస్తాం. అది నిజమైన పన్నీర్ టిక్కా మసాలా కాదు. ఏంటి పన్నీర్ టిక్కా మసాలా ఏంటంటే అసలు నువ్వు పన్నీర్ నువ్వు తెచ్చుకుని నువ్వు వండుకోవాలి. నేను చేసిన పన్నీర్ టిక్కా మసాలా నువ్వు మైక్రోవేవ్ చేసుకుంటే నీకు పన్నీర్ టిక్కా మసాలా చేయడం రాదు. పన్నీర్ టిక్కా మసాలా నువ్వే చేయాలి. సో మీ వ్యవసాయంలో గణించి పెట్టవాలి మీ వాళ్ళ లభ్యము. సో రెసిపీలు నేర్చుకోకండి. ఈ రెసిపీలు నేర్చుకోవడం వల్ల ఏం లేదు, ఎవడో చెప్పిన దాని మీద ఆధారపడి మనం ఆ మోక్షం అనేది ఏది లేదు. అంటే ఏంటి, మన సొంతంగా రావాలి, అది లోపల నుంచి. ఈ కలి కలుషితం మీ వ్యవసాయంలో గణించి పెట్టవాలి అంటే ఇక్కడ ఏంటి, ఇది it is ఈ కలి కలుషితం అన్నది ఈ మీ వ్యవసాయంలో గణించి పెట్టవాలి, దానికి సంబంధించింది ఏంటో కొంచెం ఆలోచన.
అంటే కలి అంటే కలుషితం. అంటే ఏంటి? నేను అనే వాణ్ణి విడిగా ఉన్నాను, నువ్వు అనేవాడు విడిగా ఉన్నావు, ఆవిడ విడిగా ఉన్నారు, ఇలా విడివిడిగా ఉన్నాము. ఆ కుక్క, ఆ చెట్టు అనేది మనం అంతా విడివిడిగా ఉన్నాము. నా సైడ్ ఉన్నది ఒకటే సైడ్, నీ సైడ్. సో ఈ ఏ సైడ్, బి సైడ్, నీ సైడ్, నా సైడ్ అని అందులో ఈ నేనంటే ఎవరు, ఈ నా సైడ్ అంటే ఏంటి? అంటే నేను విడిగా ఉన్నానా? ఈ నేను విడిగా ఉన్నాను అనేది ఒక భ్రమ. ఎందుకంటే ఈ చుట్టుపక్కల ఉన్నవన్నీ ఉన్నట్టుగా లేకపోతే నువ్వు ఉండవు. ఒక రకమైన ఉష్ణోగ్రత, ఒక ఆక్సిజన్, ఒక ప్రెషర్, ఈ విధంగా ఉండడం వల్ల హ్యూమన్ బాడీ చాలా narrow range of temperatures, narrow range of different gas compositions, very narrow range of lot of physical conditions are required మనకి బాడీ ఉండడానికి కదా. సో ఇన్ని ఎక్స్టర్నల్ ఫ్యాక్టర్స్ తో మిళితమై ఉన్నటువంటి నువ్వు ఇండిపెండెంట్ గా లేవు, అంతా ఒకటిగా ఉంది. ఈ నేను విడిగా ఉన్నాను, నేనేదో చేస్తున్నాను, నేను చేయడం మూలంగానే ఏదో జరుగుతుంది అని అనుకోవడం కలుషితం. అది ఎవరు అనుకుంటున్నారు? ఇది ఆలోచించాలి. ఈ నేను నేను అని అంటున్నావు, నా సైడ్ నీ సైడ్ అని అంటున్నావు, నేనెవరు, ఈ నేను ఎవరు అనేది ఆలోచించినప్పుడు you see that it is a set of memories. అంటే ఏంటి? పుట్టడం దగ్గర నుంచి ఈ జ్ఞాపకం ప్రారంభం అయిపోతుంది. అంటే పుట్టుకతోనే జ్ఞాపకం ప్రారంభం అవుతుందంటే దీనికి అనుభవం అవసరం లేదు. అంటే ఏంటి? ఒక పిల్లాడు తల్లి జన్యువు తండ్రి జన్యువు కలిపి ఒక విధంగా జైగోటు, ఎంబ్రియోజెనిసిస్ ఇవన్నీ జరిగి మెదడు ఒక విధంగా ఒక ప్రీడిస్పోజ్డ్ జన్యువుతోటి ముందే ఉన్నటువంటి ఆ జన్యువు ఏ విధంగా అయితే ఉందో, తల్లిదండ్రుల జన్యువు ఏ విధంగా అయితే ఉందో దానికి అనుగుణంగానే మిగిలిన ఆ శిశువులో ఉన్నవన్నీ జరుగుతుంది. అంటే ఇప్పుడు ఉదాహరణకి తల్లికి తండ్రికి ఇద్దరికి మధుమేహ వ్యాధి ఉంటే వాళ్ళ పిల్లలకి మధుమేహ వ్యాధి వచ్చేందుకు అవకాశం ఎక్కువ. సో అది ఆ జన్యువు అనేది స్పష్టంగా ఒక మెమరీ. అంటే ఏంటి? తల్లి తండ్రి నుంచి వచ్చినటువంటి మెమరీ. అంటే ఇప్పుడు నేనేంటి, తల్లిదండ్రుల మెమరీ. సో వాళ్ళ జన్యువులు అప్పటి వరకు ఆ ఏజ్ వరకు వాళ్ళ జన్యువులో ఉన్నటువంటి మార్పులు చేర్పులు అన్ని కలిసి కట్టుగా మొదలై అక్కడి నుంచి మొదలై పెరిగినటువంటి ఒక మెమరీ. అంటే ఏంటి? ఈ మెదడు ఫామ్ అవడమే ఒక మెమరీ. సో అది ఫామ్ అయిన తర్వాత మనకి వస్తున్న అనుభవాల్ని బట్టి అది ఇంకా మారుతూ ఉంది.
సో ఆ మారుతూ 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 మారుతూనే ఉంది. అది ఏ ఒక్క పాయింట్లో ఇక్కడ ఆగిపోయి ఇది నేను అనేది లేదు. ఆ మార్పులు చేర్పులు చెందుతూనే ఉన్నాయి. అవన్నీ ఆ మార్పులన్నీ మనకి జ్ఞాపకంగా ఉంటున్నాయి. ఈ జ్ఞాపకాల్ని కలిపే నేను అంటున్నాను. నేను మొన్న అక్కడ ఉన్నాను, నేను ఇక్కడ ఉన్నాను, ఇప్పుడు ఇక్కడ ఉన్నాను, ఇవన్నీ కలిపిన వాటిని నేను, ఈ అనుభవాలన్నింటినీ కలిపిన వాడిని నేను అనే విధంగా మనం ఇడ్లీ తినని వాడిని నేను, ఉప్మా ఇష్టమైన వాడిని నేను, పూరి అయితే పర్వాలేదు అనుకునేవాడిని నేను, పవన్ కళ్యాణ్ ఫ్యాన్ నేను, మహేష్ బాబు ఫ్యాన్ నేను, ఈ విధంగా ఈ ఎక్స్టర్నల్ ఫ్యాక్టర్స్ తోటి వస్తున్న అనేక అంటే ఈ డెఫినేషన్స్ అన్ని ఒక డొల్లలాగా. అంటే ఏంటంటే they are not really you. So అది ఆలోచించాలి. అది ఈ మీ మీ వ్యవసాయం గడించి పెట్టవల్లే మీ వాలభ్యము అంటే అది ఎవరు, ఎవరి వ్యవసాయం, ఎవరి వాలభ్యం, ఎందుకు అనేది ఎవడు కనుక్కోవాలి? అది నువ్వే కనుక్కోవాలి. దానికి ఎవడో వచ్చి చేయడు. ఎవడో వచ్చి చేయడం అంటే ఏంటి? ఇంకోటి ఎవడో లేడు, నువ్వు ఒక్కడే ఉన్నావు. ఈ ప్రపంచంలో ఉన్న బాధ దుఃఖం అంతా నీదే, నీ బాధ నీ దుఃఖమే ఉన్నదంతా. అంటే it is not again going into individual good and individual bad versus collective good versus collective bad. There is no good or bad, whatever is is. అది ఉన్నది ఉన్నట్టుగా ఉంది. దాన్ని ఏదో మార్చగలం, దాన్ని ఏదో చేసేయగలం అని అదొక అది జరుగుతుంది అంతే. అది ఆ కలుషితం అయిపోయి ఏదో కర్త కర్మ అనేది విడిగా చూస్తూ నేను విడిగా ఉన్నాను అనుకోవడమే అదే కలుషితం. కాబట్టి ఇప్పుడు దీని నుంచి కల్కి వచ్చి ఎలా కాపాడుతాం? కల్కి, ఎవ్రీబడి is కల్కి. నువ్వు కల్కియే, నేను కల్కినే, బయట వెళ్తున్న చీమ కల్కియే, పంది కల్కియే, అన్ని కల్కియే. అంటే ఏంటి? దేనికి అదే అదే ఎవడి వ్యవసాయం గణించి పెట్టవల్ల మీ వాళ్ళ మేము అంటే that's it. It is not, you are not separate from anything else. నీ సైడ్ అంటే you are the world అంతే. నువ్వే విశ్వం, నువ్వే. సో ఒక కల్గిగా నీకు నువ్వు నీ వ్యవసాయంతో మీనమేష వివాదంబుల కాలమేగే సమయం లేదు మిత్రమా, సమరోత్సాహమునం వేర్చి మీ భవనము ధన్యము చేసికొండు మిమునొంపన్ పుట్టిలేడవడున్. అంటే పుట్టిలేడంటే ఏంటి? పుట్టడం అంటే ఏంటి?
నువ్వు ఎప్పుడు పుట్టావు అంటే ఎలా చెప్తారు? అంటే ఏ క్షణంలో పుట్టావు అంటే ఇప్పుడు I can argue that నువ్వు పుట్టిన క్షణం అంటే ఈ నువ్వు అనేది డిఫైన్ చేయదు. నువ్వు అనేది నీ తల్లిదండ్రులు లేకుండా, నీ తాత, నానమ్మ, అమ్మమ్మ, మా అమ్మ వీళ్ళందరూ లేకుండా, వాళ్ళ వాళ్ళ ముత్తాతలు లేకుండా నేను డిఫైన్ చేయలేము. ఎందుకంటే ఆ జన్యువు పరంగా ఈ జన్యు నుంచి ఇది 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 ఈ జన్యువు తోటి ఈ విధంగా ఉన్నటువంటిది నువ్వు అని అంటున్నావు. ఆ జన్యువు రకరకాలుగా మార్పు చెందింది. ఆ జన్యువు రకరకాలుగా మార్పు చెందిందంటే సైకలాజికల్ మార్పు, ఫిజియలాజికల్ మార్పు అన్నిటికీ. అంటే ఇప్పుడు స్కిజోఫ్రేనియా కానీ ఈ విధంగా ఉన్న మెంటల్ ఇల్నెస్ ఫ్యామిలీలో ఉంటే ఆ జన్యువులో తో మెంటల్ ఇల్నెస్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. సో ఫిజియలాజికల్ గా మధుమేహం చెప్పాను, అలానే రకరకాలు క్యాన్సర్ కొన్ని ఉన్నాయి, కొన్ని జీన్స్. సో ఇదంతా మెమరీ. అది ఆ మెమరీ అంటే ఏంటి? వీళ్ళందరూ వచ్చినటువంటి ఆ మెమరీ. సో నువ్వు అంటూ విడిగా లేవు అక్కడ. ఓకే, సో ఈ నువ్వు పుట్టావు ఇక్కడ అనే టైం చెప్పలేము మనం. నువ్వు పుట్టావా అంటే ఇక్కడ పుట్టావా అనేది చెప్పలేము, ఎందుకంటే ఎక్కడ మొదలైంది అంటే ఇప్పుడు ఇక్కడ పుట్టావంటే ఏంటి? మీ తల్లిదండ్రులు, మీ తాతలు, ముత్తాతలు, అలా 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 అంటే ఏంటి? బిగ్ బ్యాంగ్ దగ్గరికి వెళ్ళి అవుతామా? అసలు బిగ్ బ్యాంగ్ అంటే ఏంటి అసలు తెలుసా? బిగ్ బ్యాంగ్ అంటే ఏదో ఐన్స్టైన్ ఫీల్డ్ ఈక్వేషన్స్, ఓకే, ఒక ఎక్స్ట్రాపోలేషన్ చేసేసి మాత్రం ఏదో ఒక ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాడు, దాన్ని బిగ్ బ్యాంగ్ అంటున్నాం. అంటే ఏంటి? దాని ముందే ఉంటుంది బిగ్ బ్యాంగ్ అంటే. ఇప్పుడు బిగ్ బ్యాంగ్ ఇప్పుడు అయింది అని ఎలా చెప్తాం మనం? అంటే 7 అయింది అంటే 6:59 తర్వాత 7 అయింది. ఇక్కడ కాలం మొదలైంది అని ఎలా చెప్తాం? అంటే కాలం మొదలైంది అంటే ముందేదో ఉంది. సో ఈ పుట్టిలేయడం అంటే, ఈ పుట్టుక అంటే ఏంటి? ఇక్కడ నేను పుట్టాను, పుట్టి ఏదో కర్మగా కర్తగా కర్మ చేస్తున్నాను, ఈ కర్మం ధర్మం ప్రకారం జరుగుతుంది అని అనుకుంటుంది ఎవరు? ఈ నేను అనేది లేదు అని తెలుసుకోవాలంటే ఆ తెలుసుకోవడం ఏంటి? అది తెలుసుకునేది ఎవరు? ఇది ఎవడో కల్కి వచ్చి చెప్తే మీకు అర్థం కాదు. మీరే కల్కి అయిపోవాలి. ఆ మీరే కల్కి అయినప్పుడే అది తెలుస్తుంది. సో ఆ ఉన్న ఆ మెమరీస్ అన్ని వాటి ద్వారా నీ లోపలికి నువ్వే చూసుకుని నువ్వే తెలుసుకోవాలి. మీ వ్యవసాయంలో గణించి పెట్టాలి మీ వాళ్ళభ్యము. సో ఈ దుఃఖం, సఫరింగ్ అనేది కలియుగం అయితే, ఈ సఫరింగ్ అనేది ఎందుకు వస్తుంది? నేను విడిగా ఉన్నాను, నేను ఈ విధంగా ఉండాలి, ఆ విధంగా ఉండాలి అని అనుకుని దానికి నేను ఏదో కృషి చేసేస్తున్నాను. అంటే ఏంటి, మనకి ఒక సొసైటల్ ఇవి ఉన్నాయన్నమాట. ఏంటి, నాకు జీతం ఎక్కువ కావాలి, డబ్బులు లేకపోతే నాకు ఇంత జీతం కావాలి, నాకు ఈ కంఫర్ట్ లెవెల్స్ కావాలి, నాకు ఏసీ ఉండాలి, నాకు కార్ ఉండాలి, నాకు ఫారిన్ ట్రిప్స్కి వెళ్ళే డబ్బులు ఉండాలి. ఎందుకు ఉండాలి అంటే ఫారిన్ ట్రిప్లో హ్యాపీనెస్ ఉందా, లేకపోతే ఏసీ గదిలో హ్యాపీనెస్ ఉందా? ఎందుకు కావాలంటే ఒక విధమైనటువంటి కోరిక, అది మనకున్నటువంటి మెదడు, మనకున్నటువంటి పరిసరాలు వాటికి ప్రభావం చెంది ఆ ప్రభావం ద్వారా వస్తుంది. సో ఇప్పుడు సినిమాలని చూసి సినిమాల్లో ఈ విధంగా ఉంటే దాని వల్ల ప్రేరేపింపబడి ఒక విధంగా అవడం, లేకపోతే బుక్కులు చదివి ఇంకో విధంగా అవడం, ఈ విధంగా ఏదో ఒకటి బయట నుంచి వచ్చి దాని ప్రభావం వల్ల ఒకడు మారుతున్నాడు. నాకు డబ్బు అక్కర్లేదు, ఏదో అక్కర్లేదు, నాకు ఒక చిన్న ఏదో బేసిక్ స్టఫ్ చాలు అని అనుకున్నా సరే అదేం పెద్ద త్యాగం కాదు, అది కూడా అదే same, it is the same thing. అంటే ఏంటి, ఆ చుట్టుపక్కల పరిసరాలు, నీ పరిసరాలు ఆ విధంగా ఉన్నాయి కాబట్టి నీ కోరికలు అలా ఉన్నాయి. సో అందులో అక్కడ నువ్వు చేసింది ఏం లేదు. కానీ ఇప్పుడు ఇది కావాలి అని అన్నప్పుడు then the measurement is there. అంటే ఏంటి, నేను ఇలా ఉండాలి, నేను లేకపోతే అయిపోతుంది, విలువలు ఆడిపోతున్నాను. ఆ మెజర్మెంట్ అనేది ఉంది, ఆ మెజర్ we are measuring. అంటే ఏంటి, ప్రతిదీ ఇలా ఉండాలి, ఇలా అవ్వాలి, ఈ గోల్ రీచ్ అవ్వాలి, ఇంత లోపల చేయాలి, నువ్వు ఇలా ఉంటే నాకు ఇష్టం, నాకు ఇది కావాలి అనేది మనకు ఉన్నదాన్ని కాకుండా ఏదో ఒకటి అయిపోతుందనో ఏదో ఒకటి చేయగలమనో అని అనుకోవడం ఈ దుఃఖానికి కారణం. అంటే కథలు కహానీలు బాగా చెప్తూ ఇప్పుడు ఎవడికో తినడానికి లేదు, వాడు ఇలా ఆలోచించంటే అదే అగైన్ వాడు విడిగా లేడు, నువ్వు విడిగా లేవు, ఉన్నది ఉన్నట్టుగా ఉంది. సో అది నేనేదో చెప్తున్నానో ఇంకోడెవడో చెప్పాడనో అది నమ్మడం తెలుసుకోవడం కాదు. అది తెలుసుకోవాలంటే మీ వ్యవసాయం గడిచి పెట్టుకోవాలి, మీ వాళ్ళ ఆ మెజర్మెంట్ ఏంటి, ఈ కల్కి ఎవరు అనేది మీరే తెలుసుకోవాలి. ఇంతటితో సమాప్తం. నమస్కారం.